మీరు నిజంగా వైఎస్ఆర్సీపీని ఓడించినందుకు కూడా నాకు ఎక్కువ కోపం లేదు, కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కొడుతున్నారు చూసారా? No, this is not right. గెలుపులు ఓటములు రాజకీయంలో సహజం. ఓకే, మీరు ఒకసారి గెలుస్తారు, మేము ఒకసారి గెలుస్తాం, మళ్ళీ మీరు మేము మీరు కొడితే మేము లెగుస్తాం, మళ్ళీ మేము గెలుస్తాం, ఇదంతా జరుగుతూ ఉంటది. కానీ ఏంది హత్యలు, ఏంది కోసుకోవడాలు, ఏంది పొడుచుకోవడాలు? చోద్యం చేస్తున్నారా? ఆ ఇదేంటి అద్దాల మేడల్లో కూర్చుని మీకు మాత్రం జెడ్ కేటగిరీలా? అసలు జగనన్న ఉన్నప్పుడు జగనన్న మీదే రాళ్లేసి కొట్టారు మీరు. ఇదా మగతనం? పది మంది వెళ్ళి ఒక్కడిని కొట్టడం మగతనమా? కోసుకుంటుంటే మొత్తం మేం కాదు భయపడేది, వైఎస్ఆర్సీపీ ఒకటే భయపడే భయపడే పరిస్థితి లేదు అక్కడ. మొత్తం ఆంధ్ర జనం అంతా భయపడుతున్నారు, ఈ మోక ఎక్కడొచ్చి మా ఇంటి మీద పడుతుందో అని. ఇదా మీకు ఓటేసి గెలిపించినందుకు? మా మీద మా మీద నమ్మకం సన్నగిల్లిందని చెప్పి ఒక అరవై శాతం మంది మీకు ఓట్లు వేశారనుకో, ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు? ప్రజలను కాపాడటం అంటే ఇదా? లా అండ్ ఆర్డర్ని ఇదేంటి లైన్ లో పెట్టడం అంటే ఇదా? లా అండ్ ఆర్డర్ని లైన్ లో పెట్టడం అంటే ఇదా? కోడిగుడ్లేసి కొట్టించడం పది మంది వెళ్ళి ఇప్పుడు మీకు ఏమ లోకేష్ ఏమని పిలిపించాడు? మీరు ఎన్ని కేసులన్నా పెట్టించుకోండి, మేమున్నాం, నేనున్నా, నేను బయటికి తీసుకొస్తా, కేసులన్నీ నేను చూసుకుంటా. ఎన్ని కేసులు పెట్టించుకుంటే అలాంటోడికి అంత పెద్ద పదవి ఇస్తా, నామినేటెడ్ పదవి ఇస్తా అని చెప్పేసి చెప్పాడు. దానికోసమేగా ఈ చిల్లర ఇవన్నీ రాళ్లేసి కొట్టుకోవడం, పొడుచుకోవడం, ఆ ఇదేంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళని కొట్టడం. దీని అంతటికి బేస్ లైన్ ఏంటి? లోకేష్ నామినేటెడ్ పదవిస్తాను అన్న దానికి ఈ రోజు చిన్న అసలు నా కొడుకులు మొన్నటిదాకా కాలేజీలకు కూడా పిత్తుకుంటా వెళ్ళే నా కొడుకులు అందరూ ఈ రోజు బయటకు వచ్చి కోడిగుడ్లు వేసుకుని, టమాటాలు వేసుకుని, లేకపోతే ఇంతంత బ్లేడ్లు వేసుకుని రోడ్ల మీద పడి రౌడీల్లాగా తయారయ్యారు. ఇది ఇది టీడీపీ సాధించిన విజయం. బాగుంది, ఎక్సలెంట్. మీరు సాధించిన విజయం ఏంటంటే చిన్నపిల్లల్ని రౌడీలుగా తయారు చేసి మొత్తం వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీదకి వెళ్ళి కోసేయండిరా, పొడిసేయండిరా, ఇద్దా ఎందుకా మీరు అధికారంలోకి వచ్చింది? ఏ మాకు గాజులు వేసుకుని ఉన్నామా? మేము తెగిస్తే ఎంతసేపు మాకు లేరా? కడప గురించి తెలుసు కదా, కడప గురించి తెలుసా? రాయలసీమ ఫ్యాక్షనిజం తెలుసా? మేం తెగిస్తే ఎంతసేపు రా? మీరు అసలు మీరు సెక్యూరిటీ, ఇక్కడ గొద్దెనకాల ఒక సెక్యూరిటీ, ఈ గొద్దెనకాల ఒక సెక్యూరిటీ, ఈ సంఖ వెనకాల ఒక సెక్యూరిటీ, ఈ సంఖలో ఒక సెక్యూరిటీ పెట్టుకుని మీరు బయటకు వచ్చి ఈ పిల్లల్ని రెచ్చగొట్టడం తప్ప మీరు కనీసం కాలే కాలెచ్చి ఇలా కొట్టేంత కెపాసిటీ కూడా ఉందా మీ పిల్లలకే? ఏంటి భయపడతామా ఏంటి? కేసులు పెడతారు, జైల్లో పెడతారు, నాలుగు ఉతుకుతారు, లేకపోతే కోర్టు కేసులు పెడతారు. ఇంతేగా? ఇదేనా ధర్మం? ఇదేనా న్యాయం? ఇందుకేనా గెలిచారు? కక్ష సాధించుకోవడానికా? ప్రజలకు సేవ చేయడానికి కాదా? నేను ఇంకా ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు, ఆంధ్రాన్ని నిలబెట్టడానికి వచ్చారు అనుకున్నా, అందుకు కాదా? జగనన్నని టార్గెట్ చేయడం కోసం వచ్చారు, జగనన్ని సపోర్ట్ చేయడం కో సపోర్టర్ని కొట్టడానికి చంపడానికి వచ్చారు మీరు అధికారంలోకి. వా, నాకు తెలియలా ఆంధ్ర జనానికి కూడా పిచ్చోళ్ళు వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు అర్థమై ఉంటుంది, అబ్బా మేము చాలా సేఫ్ అయిన ప్లేస్ లో ఉన్నామమ్మా, మొన్నటిదాకా రాజధాని లేదని చెప్పేసి ఇదిగో చంద్రబాబు నాయుడు గారికి వేసాం, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎటు నుంచి ఎవరిని పొడిస్తా పొడవడానికి ఎవరిని పంపిస్తాడో మాకు తెలియదు అని చెప్పేసి చాలా ఆనందంగా ఉండుంటారు ఆంధ్ర ప్రజలందరూ. ఏసారుగా, అనుభవించండి. సోషల్ మీడియాలో ఎంతసేపు చంపేస్తాం, పొడిసేస్తాం, ఆంధ్రాలో అడుగుపెట్టు, మా ఇంట్లో అడుగుపెట్టు, మేము పీకుతాం, పొడుస్తాం. ఏందిరా ఇది? ఏం చదువుకుంటున్నారు మీరు? ఏం చదువుకుంటున్నారు మీరు? కాలేజీలకు వెళ్ళి ఇదా మీ అమ్మ నాన్నలు నేర్పింది పాఠాలు ఇయ్యా? మీ రాజకీయ నాయకుడు నేర్పింది ఇదా? ఆంధ్ర ప్రజల భవిష్యత్తు కదా కావాలనుకున్నారు మీరు. మాకు రాజ రాజధాని కావాలని కదా ఓటేసుకున్నారు. చంద్రబాబు నాయుడు ఇంకా బాగా ఏలుతాడని కదా వేసుకున్నారు, రౌడీజం చేయడానికా? ఏ మీ మీకైనా చేతులున్నాయి? మేము కొట్టలేవా? మా దగ్గర కోడిగుడ్లు లేవా? మా దగ్గర టమాటాలు లేవా? మా దగ్గర కత్తులు రావా?